నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా మనం ఎన్నో రకాల పరిహారాలను మనం చేస్తూ ఉన్నాం. అంటే మనీ పరంగా కానివ్వండి, మనకి సంతాన భాగ్యం గురించి కానివ్వండి, అనేక రకాలుగా మనం చూస్తూ ఉన్నామండి. ఈరోజు చేయబోయే ఈ పరిహారం అండి, ఇది స్పెషల్. ఇంతవరకు కూడా మన ఛానల్లో మనం చెప్పలేదు. నిజంగా ఇందుకోసం కూడా ఒక switch word ఉంది అని అంటే మీరందరూ నమ్ముతారో నాకు తెలియదండి. నిజంగా నేనైతే కనుక ఒక 2 వారాలు ఉపయోగించానండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనం నిజంగా ఒక ఫేస్ గ్లోయింగ్ కోసం మనం ఎన్నో రకాలుగా పార్లర్కి వెళ్ళడం కానీ, ఫేస్కి అనేక రకాల క్రీములు మనం ఉపయోగించడం కానీ చేస్తూ ఉంటాము. కానీ ఈ ఒక్క switch word వల్ల ఒక 2 వీక్స్లోనే మన ఫేస్లో ఒక గ్లో అనేది కనిపిస్తుంది అని అంటే అది ఆశ్చర్యకరమైన ఒక విషయమేనండి. ఇంకా ఆ switch word ఏంటి, ఎలా అనుకుంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనేది ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇది అందరికీ కూడా ఉపయోగపడే ఒక వీడియో అండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి అందరికీ కూడా ఒక ఆశ అనేది ఉంటుంది. అందరము కూడా అందంగా కనిపించాలి, ఫేస్ అనేది గ్లోగా ఉండాలి. మనందరము సినిమా యాక్టర్స్ ఫేస్ అనేది చూస్తే మనకేమనిపిస్తుంది, అబ్బో ఎంత అందంగా ఉన్నారు, ఎంత గ్లోగా ఉన్నారు అని. వాళ్ళు మేకప్తో పాటు కొన్ని మెడిటేషన్స్, యోగాసు చేస్తూ ఉంటారు. ప్లస్ క్రీము, వాళ్ళు తినే ఆహార పదార్థాల నుంచి కూడా వాళ్ళకి చేంజెస్ అనేది వస్తూ ఉంటుంది. కానీ నార్మల్ పీపుల్స్ నార్మల్గా మనం చేసే కొన్ని విషయాలు అనేది మన జీవితంలో ఒక చేంజ్ తీసుకురావాలి అని అంటే అన్ని విషయాలకి ఎలా అయితే కొన్ని స్విచ్ వర్డ్స్ ఉన్నాయో అలాగే మనం కొంచెం అందంగా కనిపించడం కానీ మన ఫేస్ అనేది గ్లోగా ఉండాలి అని అంటే మనం కొన్ని పద్ధతులని అంటే రోజు చేసే విషయాలతో పాటు ఈ స్విచ్ వర్డ్ను కూడా మనం అనుకుంటే అండి నిజంగా ఫేస్ చాలా వరకు గ్లోగా కనిపిస్తుందండి. ఇప్పుడు కొత్తగా ఒక ట్రెండింగ్లో ఉన్న ఒక విషయం ఏంటి అని అంటే అండి, ఎవరైతే యోగా క్లాసెస్కి వెళుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి యోగా చేస్తే నిజంగా ఫేస్కి తగినట్టుగా యోగాస్ కూడా కొన్ని ఉన్నాయండి. అలా యోగా చేసినప్పుడు ఫేస్ నిజంగా అండి చాలామంది ఇంతకుముందు ఉన్నదానికంటే ఇప్పుడు బాగా గ్లోగా కనిపించినప్పుడు మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉపయోగిస్తున్నారు. వాకింగ్, జాగింగ్ కాకుండా మాత్రమే కాకుండా నిజంగా యోగా క్లాసెస్ అనేవి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. మీరు టైం దొరికితే కనుక మీ హెల్త్ గురించి మెడిటేషన్స్, యోగాస్ చేయండి. మన అందంగా ఉండటం కోసం మనం కొన్ని పార్లర్లకు వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయటం కంటే ఇలాంటి యోగాస్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ మనం డబ్బులు వేస్ట్ చేయకుండా ఉండాలి అని అంటే ఇలాంటివి ఉపయోగించి చూడండి. ఇంకా ఈరోజు చూడబోయే ఈ switch word అండి నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక switch word అండి. అన్నిటికీ కూడా ఎలా అయితే స్విచ్ వర్డ్స్ ఉన్నాయో ఈ ఫేస్ గ్లోయింగ్ కూడా ఒక switch word ఉందన్నమాట. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని మీరు రోజు కూడా రాసుకున్నా సరే, లేదంటే కనుక మీరు ఎలాంటి సమయంలో ఉపయోగిస్తే మంచిది అనేది కూడా నేను తెలియజేస్తాను. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని రోజు కూడా అండి ఉదయం లేవగానే మన ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటాం. బ్రష్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా water ని ఎక్కువగా ఫేస్కి ఉపయోగించండి. నిజంగా క్రీమ్స్, ఆయిల్స్ ఇలాంటివి ఉపయోగించడానికి ముందుగా మీరు అది మీ ఇష్టం అండి. మీకు ఏదైతే కనుక చేయాలని అనుకుంటున్నారో అది కంటిన్యూ చేయాలా అనేది మీ ఇష్టం. అది చేయటానికి ముందుగా water తో ఫేస్ అనేది వాష్ చేసుకోవడం చాలా మంచిది. బాగా ఫేస్ water ని చక్కగా బాగా గ్లోగా రావాలి అని అంటే ఫాస్ట్గా ఆ నీళ్ళని ఫేస్ మీద కొట్టడం అనేది చాలా మంచిది. అలాగా రోజుకి ఒక 2-3 సార్లైనా ఫేస్ని water తో వాష్ చేసుకోవడం చాలా మంచిదండి. అది కూడా ఒక ఎక్సర్సైజ్ లాంటిది. ప్లస్ మనకి ఫేస్ కూడా చక్కగా గ్లోగా కనిపిస్తుంది. అలాంటి వాటికి ఒక switch word అండి. అలా మన ఫేస్ వాష్ చేసేటప్పుడు కానీ, లేదంటే స్నానం చేసేటప్పుడు కానీ, water ని తాగేటప్పుడు కానీ, నిజంగా water కి మనకి చాలా శక్తి ఉందండి. అంటే water కి అబ్జర్వ్ చేసుకునే శక్తి అనేది ఉంటుంది. ఆ water ని ఉపయోగించేటప్పుడు మనం విశ్వానికి కనెక్ట్ అవుతూ ఒక స్విచ్ వర్డ్ని కనుక అనుకోగలిగితే నిజంగా మనకి మన ఫేస్ గ్లోయింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. అది కూడా చాలా 2 వీక్స్లో అండి. 2 వీక్స్ మాత్రం ఇలా చేసి చూడండి. మనం రోజు రెగ్యులర్గా చేసే పనులతో పాటు ఇది మనం ఉపయోగిస్తున్నాం ఈ స్విచ్ వర్డ్ని. దీనికోసం మనం విడిగా టైం అనేది స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ switch word ఏంటి అని అంటే divine glow, divine glow, divine glow. Face wash చేసేటప్పుడు కానీ, లేదంటే స్నానం చేసేటప్పుడు, water తాగేటప్పుడు divine glow, divine glow, divine glow అని చెప్పి అనుకుంటూ విశ్వానికి చక్కగా మనం కనెక్ట్ అవ్వగలిగితే చక్కగా ఎలాంటి వాళ్ళకైనా సరే అండి ఆ face glow అనేది చక్కగా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక 2 వీక్స్ మాత్రం మీరు అస్సలు మానకుండా మధ్యలో గ్యాప్ లేకుండా చక్కగా ఉపయోగించి చూడండి. టైం దొరికినప్పుడు ఈ స్విచ్ వర్డ్ని రాసుకోవడం కూడా చేయొచ్చు. అది మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. అలా రాసేదానికంటే ఈ విషయంలో మాత్రం మీరు మనం రెగ్యులర్గా ఉపయోగించే విషయాలతో పాటు ఈ స్విచ్ వర్డ్ని అనుకుంటూ చేస్తే కనుక ఇంకా చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. నేనైతే ప్రయత్నించానమాట, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా చేయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా water ని ఎక్కువగా తాగటం కానీ, మనకి ఎప్పుడు కూడా ఏం చెప్తూ ఉంటారు, జ్యూసులు అలాంటివి అవన్నీ వాటితో పాటు water ని ఎక్కువగా ఉపయోగించమని చెబుతూ ఉంటారు. అందువల్ల water ని తాగడం కానీ, చక్కగా మన ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు అన్నిటికీ కూడా ఎలా అయితే ఒక మంచి రిజల్ట్ కనిపిస్తుందో అలాంటి ఒక విషయం చేసేటప్పుడు ఈ విషయాన్ని మీరు కనెక్ట్ అవ్వండి. ఎందుకంటే పంచభూతాలకి ఈ డివైన్కి మనం తొందరగా కనెక్ట్ అవుతున్నాం కాబట్టి, అవ్వాలి కాబట్టి డివైన్ గ్లో అనే స్విచ్ వర్డ్ని ఉపయోగించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.